వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా దూకుడుగా వ్యవహరించేవారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని విభేదించిన సమయంలో స్వచ్ఛందంగా ఆయన వెంట అడుగులు వేసిన నాయకుడు కూడా. ఒక విధంగా చెప్పాలంటే శ్రీకాకుళం జిల్లాలో జగన్ వెంట నడిచిన తొలి నాయకుడిగా దువ్వాడ శ్రీనివాస్ గుర్తింపు పొందారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎంతగానో ప్రాధాన్యం ఇచ్చారు. వాస్తవానికి దువ్వాడ శ్రీనివాస్ ఆ జిల్లా నేతలతో సఖ్యత లేకపోయినా ఛాన్స్ ఇచ్చారు జగన్. 2014, 2019, 2024 ఎన్నికల్లో ఆయనకు పోటీ చేసేందుకు అవకాశం ఇచ్చారు. 2019లో ఓడిపోయిన దువ్వాడ శ్రీనివాస్కు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఆపై మంత్రి పదవి ఇచ్చేందుకు కూడా సిద్ధపడ్డారు. అటువంటి దువ్వాడ శ్రీనివాస్ కొద్ది రోజుల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెన్షన్కు గురయ్యారు. దివ్వెల మాధురితో ఆయన వ్యవహారాన్ని కారణంగా చూపి పార్టీ నుంచి వేటు వేశారు. అయితే ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డిపై తనకు ఎటువంటి కోపం లేదని, తనను ఆ పార్టీ నుంచి దూరం చేసింది ఆ ముగ్గురు అని, వారి జాతకాలు తన వద్ద ఉన్నాయని సంచలన కామెంట్స్ చేస్తున్నారు దువ్వాడ శ్రీనివాస్. వారి వ్యక్తిగత సమాచారం తన వద్ద ఉందని, అవసరమైనప్పుడు బయట పెడతానని హెచ్చరిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. మంత్రులుగా ఉన్న ధర్మాన ప్రసాదరావు, సీదిరి అప్పలరాజు సైతం ఓటమి పాలయ్యారు. సీనియర్ నేతగా ఉన్న ధర్మాన కృష్ణదాస్ సైతం ఓడిపోయారు. అయితే తనను పార్టీ నుంచి దూరం చేసింది ఈ ముగ్గురే అంటూ బహిరంగంగానే చెప్తున్నారు దువ్వాడ శ్రీనివాస్. అయితే ఇందులో ధర్మాన ప్రసాదరావును ఆది నుంచి వ్యతిరేకిస్తున్నారు దువ్వాడ. కృష్ణదాస్ విషయంలో కొద్ది రోజుల పాటు సఖ్యతగానే ఉండేవారు. అప్పలరాజు విషయంలో విభేదాలు రావడానికి కారణం దువ్వాడ సోదరులు. తన ఓటమికి దువ్వాడ సోదరులు పనిచేశారని అప్పలరాజులో అసహనం ఉంది. అందుకే ఆయన దువ్వాడ శ్రీనివాస్ను టార్గెట్ చేసుకున్నట్లు ప్రచారం సాగుతోంది. ఈ ముగ్గురు నేతలు పట్టుబట్టి దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసేలా పావులు కదిపారన్నది బహిరంగ రహస్యం. అందుకే ఈ ముగ్గురు నేతల వ్యక్తిగత జీవితాన్ని బయటపెడతానని దువ్వాడ శ్రీనివాస్ హెచ్చరిస్తుండడం విశేషం. దువ్వాడ శ్రీనివాస్ దూకుడు స్వభావం కలిగిన నాయకుడు. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే విపరీతమైన అభిమానం. కింజరపు కుటుంబంతో తలపడుతూ వచ్చారు. కానీ ఒక్కసారి కూడా ఆయనకు గెలుపు దక్కలేదు. అయితే ఆ విషయంలో ధర్మాన సోదరుల సహాయ నిరాకరణ దువ్వాడ శ్రీనివాస్కు శాపంగా మారిందన్న కామెంట్స్ ఉన్నాయి. 2019 ఎన్నికల్లో జగన్ ప్రభంజనం వీచింది. శ్రీకాకుళం జిల్లాలో 8 అసెంబ్లీ స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకుంది. టెక్కలి, ఇచ్చాపురం అసెంబ్లీ స్థానాలు మాత్రం tdp కైవసం చేసుకుంది. శ్రీకాకుళం పార్లమెంటు స్థానాన్ని సైతం tdp నిలబెట్టుకుంది. దువ్వాడ శ్రీనివాస్ పై పోటీ చేసిన కింజరపు రామ్మోహన్ నాయుడు విజయం సాధించారు. అయితే దీని వెనక ధర్మాన సోదరుల హస్తం ఉందన్నది దువ్వాడ శ్రీనివాస్ శిబిరం నుంచి వినిపించిన మాట. అసలు కింజరపు సోదరుల వెనక ఉన్నది ధర్మాన సోదరులు అంటూ సంకేతాలు పంపగలిగారు దువ్వాడ శ్రీనివాస్. అయితే దువ్వాడ శ్రీనివాస్ కు జిల్లాలో ఎనలేని ప్రాధాన్యం ఇస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి. అందుకే సొంత పార్టీలో రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న ధర్మాన సోదరులతో పాటు అప్పలరాజు వ్యూహం పన్నారు. అదే సమయంలో దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ ఎపిసోడ్ నడిచింది. మధ్యలో దివ్వెల మాధురి ఎంట్రీతో దువ్వాడ ప్రత్యర్థులకు కలిసి వచ్చింది. దువ్వాడ శ్రీనివాస్ వైఖరితో పార్టీకి నష్టం జరుగుతుందని జగన్మోహన్ రెడ్డికి శ్రీకాకుళం జిల్లా నేతలు ఫిర్యాదు చేశారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించే జగన్మోహన్ రెడ్డి ఒత్తిడికి గురికాక తప్పలేదు. ఇప్పటికీ పార్టీ కష్టాలు ఉండడంతో జగన్ దువ్వాడ శ్రీనివాస్పై వేటు వేయాల్సి వచ్చింది. ఇప్పుడు అదే విషయాన్ని చెబుతూ వచ్చారు దువ్వాడ. ఆ ముగ్గురిని ఎట్టి పరిస్థితుల్లో వదలను అని, వారి జాతకం తన వద్ద ఉందని, అవసరమైనప్పుడు బయట పెడతానని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.